A9 ప్రేక్షకులకు నమస్సుమాంజలి. సౌందర్యలహరిలోని 46వ శ్లోకం నుంచి 50 శ్లోకం వరకు సాధన చేద్దాం. ఈ భాగంలో 46వ శ్లోకం వల్ల సంతాన ప్రాప్తి శ్లోకం మీ గురించి. లలాటం లావణ్యం ద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిదః సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః. అమ్మా, నీ నుదురు నిగనిగ కాంతితో నిర్మలంగా ప్రకాశిస్తున్నది. దానిని బట్టి ఒకే పూర్ణచంద్రుడు రెండు భాగాలుగా ఉన్నారా అనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా పూర్ణచంద్రుడు ఒక భాగంగా అమ్మగానే ఉన్నారా, అమ్మే పూర్ణచంద్రుడా అన్నట్టు ఉంటుంది. పూర్ణచంద్రుడు రెండు భాగాలుగా అయ్యి అమ్మవారితోనే నిండిపోయారా అన్నట్టు ఉంటుంది. అమ్మవారి వదనంలో పూర్ణచంద్ర కళలు ఉన్నాయి అని అర్థం. ఈ శ్లోకంలో లలితానామాలు ఏంటంటే అష్టమి చంద్ర విభ్రాజ దళిక స్థల శోభిత, పూర్ణచంద్ర నిభానన, ఈ రెండు నామాలు కూడా ఈ శ్లోకంలో దాగి ఉన్నాయి. సంతాన ప్రాప్తి గురించి శ్లోకం ఇంకోసారి చూద్దామా? లలాటం లావణ్యం ద్యుతి విమలమాభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిదః సుధాలేపస్యూతి పరిణమతి రాకాహిమకరః. ఈ శ్లోకం సాధన చేయండి. 47వ శ్లోకం లోకప్రియత్వం ఇష్టదేవత ఆశీర్వాదం గురించి శ్లోకం సాధన చేద్దామా? భ్రువో భుగ్నే కించిద్ భువన భయభంగ వ్యసనిని త్వదీయో నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతే ప్రకోష్ఠే ముష్టాచ స్థగయతి నిగూఢాంతరముమే. ఓ ఉమాదేవి, లోకాల భయాలను పోగొట్టడంలో ఆసక్తి గల తల్లివి నీవు. కొంచెముగా వంగిన నీ కనుబొమ్మల తీరు మన్మధి ధనస్సు వలె ఉన్నది. తుమ్మెదల వంటి కాంతి కలిగిన నీ కనుదోయియే వింటి నారి వలె ఉన్నది. మన్మధుని కుడి చేతి పిడికిలి పట్టుకొనడం చేత ఆ ధనువు యొక్క నడిమి భాగం కానరాకున్నదని అర్థం. ఇక్కడ భావించవలసిన లలితానామాలు చూద్దాం. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక, లోకప్రియత్వం మరియు ఇష్టదేవత ఆశీర్వాదం గురించి శ్లోకం మళ్ళీ మీకోసం. భ్రువో భుగ్నే కించిద్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతే ప్రకోష్ఠే ముష్టాచ స్థగయతి నిగూఢాంతరముమే. శ్లోకం సాధన చేసుకుందాం. సౌందర్య లహరిలోని 48వ శ్లోకం చదవడం వల్ల నవగ్రహ దోష నివారణ జరుగుతుంది. శ్లోకం మీకోసం. అహసూతే సవ్యం తవ నయన మార్కాత్మకతయా త్రియా మాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిర్తర దళిత హేమాంబుజరుచిః సమాదత్తే సన్యం దివస నిశయోరంచరమమీ. ఓ మాత, నీ కుడికన్ను సూర్యస్వరూపమైనది కనుక పగటిని కలిగిస్తున్నది. నీ ఎడమ కన్ను చంద్రుడవడం చేత రాత్రిని ఏర్పరుస్తున్నది. అరవిరిసిన బంగారు పద్మకాంతి గల నీ మూడవ దృష్టి అంటే అగ్ని సంబంధమైనది కనుక పగటికి రాత్రికి నడుమనున్న సంధ్యను చక్కగా నిర్మిస్తున్నది అని అర్థం. ఇందులోని లలిత నామాలు చూద్దాం. త్రినయన, దీన్ని చదవడం వల్ల నవగ్రహ దోష నివారణ కలుగుతుంది. ఇది సత్యం. శ్లోకం మీకోసం. అహసూతే సవ్యం తవ నయన మార్కాత్మకతయా త్రియా మాం వామం తే సృజతి రజనీ నాయకతయా తృతీయా తే దృష్టిర్తరదళిత హేమాంబుజరుచిః సమాదత్తే తన్యం దివస నిశయోరంచరమమీ. నవగ్రహ దోష నివారణకు శ్లోకం సాధన చేస్తూ పోండి. సౌందర్య లహరిలోని 49వ శ్లోకం చూద్దాం. సర్వత్రా మంగళకరంగా ఉండాలి అంటే ఎప్పుడూ పాజిటివ్గా ఉండాలి, ఇంట్లో కూడా బాగుండాలి, ప్రశాంతంగా ఉండాలి అంటే 49వ శ్లోకం సాధన చేయాలి. శ్లోకం చూద్దాం. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య కువలయై కృపాధారాధార కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్వన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. అమ్మా, నీ కనుచూపు 8 నగరముల నామములతో వ్యవహరించుటకు తగియున్నది. అది విస్తారమైన విశాల నగరాన్ని, మంగళకరమైన కళ్యాణిని, స్పష్టమైన కాంతిని కలిగి నల్ల కలువలచే జయించుటకు సాధ్యము కాక అయోధ్యాపురిని కృపారసధారకు ఆధారమై ధారానగరాన్ని, అనిర్వచనీయ మాధుర్యం చేత మధురాపురాన్ని, భక్తులకు అభీష్ట భోగాలనిచ్చే వైభవం కలిగి భోగవతిని, రక్షణ చేత అవంతిని వ్యవహరించడానికి తగినది. ఈ 8 లక్షణాలతో మించి ప్రకాశిస్తున్నది నీ దృష్టి. సర్వత్రా మంగళం గురించి శ్లోకం మరొకసారి చూద్దామా? విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్య కువలయై కృపాధారాధార కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్వన్నామ వ్యవహరణ యోగ్య విజయతే.
అందరికీ మంగళమవుగాక. సౌందర్య లహరిలోని 50వ శ్లోకం చూద్దాం ఇప్పుడు. దీని ఫలితం ఏంటంటే విషజ్వర నివారణ. అంటే ఇప్పుడు వచ్చే అనేక జ్వరాలకి అమ్మవారి సహాయం కావాలి అంటే ఈ శ్లోకం సాధన చేయాలి. శ్లోకం మీ గురించి. కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్షావ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళౌ అముంచంతో దృష్ట్వా తవ నవరస స్వాదతరళా అసూయా సంసర్గ దళికనయనం కించిదరుణం. తల్లి, సుకవీశ్వరుల రసవంతమైన రచనలనే పూలగుత్తెలలోని మకరందంపై ఆసక్తిని కలిగి ఉన్నవి నీ చెవుల జంట. ఆ రసికతతోనే కడగంటి చూపుల నెపంతో నీ రెండు కన్నులు ఆ చెవుల వరకు విస్తరించి ఉన్నాయి. అంటే అమ్మవారి కన్నులు అంత విశాలమైనవి, వాటిని వదలలేకున్నాయి. అంటే చెవుల వరకు ఉన్నాయన్నమాట. ఆ నవరసాస్వాదనను మరిగిన ఆ రెండు కన్నులను చూసి అలా చెవుల వరకే చేరలేనందుకు అసూయ చెంది నుదిటి కన్ను కొంచెం ఎరుపెక్కింది అని అర్థం. దీంట్లోని లలితానామాలు ఏంటంటే కావ్యకళ, రసజ్ఞ. విషజ్వర నివారణకి శ్లోకం మళ్ళీ మీకోసం తప్పక సాధన చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి. కవీనాం సందర్భస్తబకమకరందైకరసికం కటాక్షావ్యాక్షేప భ్రమరకలభౌ కర్ణయుగళం అముంచంతో దృష్ట్వా తవ నవరస సాధ్య తరళా అసూయా సంసర్గదళిక నయనం కించిదరుణం. మనం ఇప్పటి వరకు 46 నుంచి 50 శ్లోకాలు చూసాం కదా. సౌందర్య లహరిలోని ప్రతి శ్లోకము అద్భుతమే. ప్రతి శ్లోకం సాధన చేస్తున్న కొద్దీ మన శరీరంలోనే కాదు, మన చుట్టుపక్కల కూడా మంచి సుగంధపూరితమైన వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ కూడా కలుగుతూనే ఉంటాయి. సుగంధపూరితము వైబ్రేషన్స్ అంటే మనం ఎప్పుడు మంచి ఆలోచన, మంచి నడవడిక కూడా మనకి వస్తూ ఉంటుంది. సాధన చేస్తున్న కొద్దీ, శ్లోకాలు పఠిస్తున్న కొద్దీ మేం చెప్పక్కర్లేదు, మీరు అద్భుతాలు చూస్తారు. మేము అద్భుతాలు చూసాము, అందుకే మా ఛానల్ ద్వారా మీకు వివరిస్తున్నాము. సాధన చేయాల్సిమా.